Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం psychology మనకు కొత్తగా యాడ్ అయిన ICT అనే టాపిక్ గురించి మనం ఈ వీడియోలో చూద్దామండి. ఇందులో ముఖ్యంగా అబ్రివేషన్స్, అదేవిధంగా కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి నోట్స్ రూపంలో చూద్దాం. ఫస్ట్ వన్, ICT అంటే full form information and communication technologies. దీన్ని సమాచార ప్రసార సాంకేతికత అని అంటారు. సెకండ్, WWW అంటే world wide web. Third one, email అంటే ఎలక్ట్రానిక్ మెయిల్ అని అర్థం. 4, OERS అంటే open educational sources. LCD liquid crystal display. DLP అంటే డిజిటల్ లైట్ ప్రాసెసింగ్. CD అంటే కాంపాక్ట్ డిస్క్. DVD అంటే డిజిటల్ వీడియో డిస్క్. మూక్ అంటే మ్యాసివ్ ఓపెన్ ఆన్లైన్ కోర్సెస్. అదేవిధంగా స్వయం అంటే study webs of active learning for young aspiring minds. 11th one, DOCC distributed open collaboration cases. SPOC అంటే self paced online cases. CPU central processing unit. Next 14, CD యొక్క నిల్వ సామర్థ్యం 700 MB. 15, సమాచారాన్ని నిల్వ చేసే సామర్థ్యాన్ని ఇలా కొలుస్తారు అంటే బైట్ల రూపంలో కొలుస్తారు. 16, ఫైళ్ళ సముదాయాన్ని ఏమంటారు? ఫోల్డర్ లేదా డైరెక్టరీ అని అంటారు. 18, ఫైల్స్ మరియు ఫోల్డర్స్ను నిల్వ చేయడానికి ఉపయోగించేవి డెస్క్లు. 18, కంప్యూటర్లో ఒక ప్రత్యేకమైన పనిని నిర్వర్తించడానికి తయారు చేసిన సాఫ్ట్వేర్ ప్రోగ్రామ్ని ఇలా పిలుస్తారు? అప్లికేషన్ సాఫ్ట్వేర్ అని పిలుస్తారు. 19, DVD యొక్క నిల్వ సామర్థ్యం 4.7 GB. ఒక బైట్ అంటే 8 బిట్లు. అదేవిధంగా ఒక 1024 బైట్లు అనేవి ఒక కిలో బైట్కి సమానం. 1024 కిలో బైట్లు అనేవి ఒక మెగాబైట్కి సమానం. 1024 మెగాబైట్స్ అనేవి ఒక గిగాబైట్కి సమానం. 1024 గిగాబైట్స్ అనేవి ఒక టెరాబైట్కి సమానం. ఇవి మన క్వశ్చన్స్లో అడుగుతారు, ఇవి కొంచెం గుర్తుపెట్టుకోవాలి. 21, కంప్యూటర్కు మనం సమాచారం అందించడానికి ఉపయోగపడే పరికరాలు ఇన్పుట్ పరికరాలు. 22, OMRను విస్తరించండి, optical mark reader. 23, microphone అనేది ఒక ఇన్పుట్ పరికరం. 24, కంప్యూటర్ పనితీరుని నియంత్రించేది కంట్రోల్ యూనిట్. 25, అర్థమెటిక్ లాజికల్ విభాగం అనేది కంప్యూటర్లోని ఈ విభాగానికి చెందుతుంది, సిపియుకి చెందుతుంది. 26, సిపియులో ఉండే ప్రాసెసింగ్ పరికరాలు సౌండ్ కార్డు, మైక్రో ప్రాసెసర్. 28, సమాచారం నిల్వ చేయడం ఈ భాగం యొక్క విధి మెమొరీ యూనిట్. ఈ మెమొరీ యూనిట్ అనేది సిపియులో ఒక భాగంగా ఉంటుంది. 29, బార్కోడ్ రీడర్, వెబ్ కెమెరా అనేవి ఈ విభాగానికి చెందుతాయి, ఇన్పుట్ పరికరాలు ఇవి. 30, అవుట్పుట్ పరికరాలకి ఉదాహరణ monitor, printer, plotter, speaker etcetera. 31, అధిక సమాచారాన్ని నిల్వ చేయడానికి ఉపయోగపడేది storage secondary unit. 32, iOS, Windows అనేవి operating systems. 33, Candy Crush, MX Player అనేవి అప్లికేషన్ సాఫ్ట్వేర్స్. 34, కంప్యూటర్ల అనుసంధానాన్ని ఏమంటారు? నెట్వర్క్ అంటారు. మళ్ళీ ఈ నెట్వర్క్లను మళ్ళీ అనుసంధానించడాన్ని ఇంటర్నెట్ అని అంటారు.
35, ఈ అప్లికేషన్ను కంప్యూటర్ మనకి అందించే పోస్టల్ సర్వీస్గా పరిగణిస్తారు, అంటే ఈమెయిల్. 36, ఏ సదుపాయం ద్వారా మనం మనకి నచ్చిన వస్తువులను ఇంటి దగ్గర నుండి షాపింగ్ చేసుకుంటున్నాం? ఈ కామర్స్ అనే ఆప్షన్ వల్ల. ఉదాహరణకి అమెజాన్, ఫ్లిప్కార్ట్, మింత్రా, మీషో మొదలైనవన్నీ. 37, రో అండ్ కాలంల కూడల ప్రదేశాన్ని ఇలా పిలుస్తారు? సెల్ అని పిలుస్తారు. 38, A12 cell address అయితే ఏ అండ్ 12 అనేవి. చూడండి, మనకి సెల్ అడ్రస్ ఇచ్చినప్పుడు నిలువు వరుసని ఆంగ్ల అక్షరాలతో సూచిస్తారు, అదేవిధంగా అడ్డు వరుసని నంబర్లతో సూచిస్తారు. ఇక్కడ ఏ అనేది నిలువు వరుస అవుతుంది, 12 అనేది అడ్డు వరుస అవుతుంది. 39, ఏదైనా టెక్స్ట్ని అందంగా, ఆకర్షణీయంగా, అతి తక్కువ సమయంలో అర్థవంతంగా చూపించడానికి ఉపయోగపడేట్లు కంప్యూటర్లో చేసే చిత్రీకరణను ఏమంటారు? MS power point. Quiz, puzzles అనేవి ఏ విధమైన క్రీడలు? విద్యా క్రీడలు. 41, సులభంగా లభించే ICT వనరులు రేడియో మరియు టెలివిజన్. 42, వీటి సహాయం ద్వారా 3D వీడియోలు చూపవచ్చు, digital projector. 43, mix pad, wave pad, audio editing అనేవి దీనికి ఉదాహరణలు, ఆడియో సాఫ్ట్వేర్లకి ఉదాహరణలు. విద్యా ప్రణాళికకు అనువైన అవసరాల కోసం వెబ్ వనరులు మరియు సహకార పరికరాల వ్యవస్థీకృత వినియోగాన్ని ఏమంటారు? టెలికొలాబరేషన్ అని అంటారు. 45, రెండు లేదా ఎక్కువ ప్రదేశాల్లో ఉన్న ప్రజల మధ్య జరిపే ప్రతిచర్యాత్మక ఎలక్ట్రానిక్ భావప్రసారాన్ని ఏమంటారు? టెలికాన్ఫరెన్సింగ్ అని అంటారు. 46, సైబర్ చట్టం అనగా ఇంటర్నెట్ వినియోగంలో గల అన్ని న్యాయపరమైన అంశాలను సైబర్ చట్టం అని అంటారు. 47, ఎలాంటి ఖరీదు లేకుండా ఉచితంగా లభించే సాఫ్ట్వేర్లను ఏమంటారు? ఫ్రీవేర్ లేదా షేర్వేర్ అని పిలుస్తారు. 48, అభివృద్ధి పరిచిన కళాకృతులు లేదా పనులను ఒక క్రమపద్ధతిలో ఫైల్ రూపంలో తయారు చేసి నిల్వ చేయడాన్ని ఇలా అంటారు? పోర్ట్ఫోలియో. 49, విద్యార్థుల నిర్మిత ప్రతిస్పందనల నాణ్యతను మూల్యాంకనం చేయడానికి ఉపయోగించే స్కోరింగ్ గైడును ఇలా పిలుస్తారు? రూబ్రిక్. 50, స్కోరింగ్ రూబ్రిక్ని సూచించిన వారు గుడ్రిచ్. 51, వెబ్లో ప్రచురింపబడే పోస్టులు గల సైటుని ఏమంటారు? బ్లాగ్. 52, సాధారణంగా ఒక ట్వీట్ అనేది ఎన్ని అక్షరాలకు మించకూడదు? 140 అక్షరాలకి మించకూడదు. 53, ప్రొఫెషనల్స్ మరియు విద్యారంగానికి చెందిన వారు తమ తమ అభిప్రాయాలను పంచుకునే online social networking media LinkedIn. 54, ఇతర సాంకేతికతలు మరియు ప్రక్రియలు నిర్మించడానికి తోడ్పడే ఏదైనా ఆధార సాంకేతికతను ఏమంటారు? ప్లాట్ఫామ్ అని అంటారు. 55, మూక్కు ప్లాట్ఫామ్ ఓపెన్ ఎడెక్స్. ఇదండి మనకి ICTలోని ఇంపార్టెంట్ బిట్స్. నెక్స్ట్ వీడియోలో మనం psychology, కంప్లీట్ psychology అనేది రివిజన్ చేసుకుందాం. Thank you for watching and all the best.